ఇళ్ల స్థలాల సాధన కోసం జగిత్యాల పాత్రికేయులు చేపట్టిన ఆందోళన మూడవ రోజుకు చేరింది. కార్యక్రమంలో భాగంగా మూడవ రోజు జగిత్యాల రెవెన్యూ డివిజనల్ అధికారికి వినతి పత్రం సమర్పించారు. అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని కోరారు. ఈ సందర్భంగా ఐసీయూ జిల్లా అధ్యక్షుడు చీటి శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్న జర్నలిస్టులకు ఇప్పటి వరకు న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. జర్నలిస్టులకు ప్రభుత్వ పరంగా దక్కాల్సిన ఇళ్ల స్థలాల కోసం ఎన్నో ఏళ్లుగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. అయినప్పటికీ ప్రభుత్వ పరంగా ఇంతవరకు ఏ ఒక్క జర్నలిస్ట్ కు కూడా ఇళ్ల స్థలాలను కేటాయించలేదన్నారు. ఇప్పటికైనా పాత్రికేయులకు ఇళ్ల స్థలాలు కేటాయించే విధంగా ప్రజా ప్రతినిధులు, అధికారులు కృషి చేయాలని కోరారు.
చేపట్టిన జర్నలిస్టుల హక్కుల సాధన కోసం చేపట్టిన కార్యక్రమం ఈరోజు ఆర్డీఓ ఆఫీసులో ఈరోజు మూడవ రోజు జగిత్యాల జర్నలిస్టులు చేపట్టిన కార్యక్రమం. మాకు రావాల్సిన హక్కులు వచ్చేంత వరకు ఎంతవరకైనా మేము నిరసన కార్యక్రమం చేపడతామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి కానీ స్థానిక నాయకులకు కానీ తెలియజేస్తున్నాం.
మా పరిష్కారం, మా సమస్య పరిష్కారం అయ్యే వరకు ఈ ఆందోళన బాట వీడేది లేదు. ఇప్పటికైనా మీరు మా పరిస్థితిని అర్థం చేసుకొని సాధ్యమైనంత తొందరగా ఇళ్ల స్థలాలు, ఇతరత్ర సౌకర్యాలు కల్పిస్తారనే ఆశతో మిమ్మల్ని వేడుకుంటున్నాం.
प्रेस क्लब तमाम रिपोर्टर्स की जानिब से आज तीसरा दिन है जो हम एहतजाज कर रहे हैं। रियासती हुकूमत से जगतियाल के तमाम रिपोर्टरों की जानिब से मुतालबा है कि वो जगतियाल के सहाफ़ियाँ जो बीस पच्चीस साल से खिदमत अंजाम दे रहे हैं, आज तक उन लोगों को अराज़ी नहीं दी गई। इसलिए हम रियासती वज़ीर आला रेवंत रेड्डी साहब और मुकामी सियासी कायदीन से अपील करते हैं कि जगतियाल के सहाफ़ियों के लिए अराज़ी को अलाट करें और इनके मसाइल को हल करें। मैं जो रोज़ाना हमारे सहाफ़ी इस प्रोग्राम में शिरकत कर रहे हैं, मैं तमाम का तहे दिल से शुक्रिया अदा करता हूँ।